పండుగ ఒక బూరె హైదరాబాద్ వచ్చింది రెండు మూడు సార్లు మర్చిపోయాను. నేను కూడా నాకు అది నాకు బై మిస్టేక్ ఓకేనా?
సార్ సార్ అన్న ఇటు చూడండి.
ముందు ఆయన కొంచెం ఇటు జరిగే, కొంచెం వెనక.
ఒత్తి పట్టుకో సార్ అట్లే.
అట్టే పట్టుకోవాలి అది.
అరే ఫోర్టీన్ కదా,
అంతే కరెక్ట్.
మోర్ మోర్ అది ఎండ పెట్టినా ఏడా ఈయననా?
బాగా ఎండి మంచిగా.
రైతులకు చెప్పు, పచ్చట్లు అమ్ముకోవద్దని చెప్పు. పైసలు వస్తాయి, ప్రాంప్ట్గా వస్తాయి, చెక్ వస్తుంది. మీరు డైరెక్ట్గా తొందరలో పేమెంట్ చేయాలని నిర్ణయం కూడా తీసుకొచ్చాము. పోయినసారి చెల్లెది వాళ్ళే
పడ్డాయి పడ్డాయి.
తన ఏమవుతుంది?
రైతు ఎవరమ్మా? ఈ రైతు ఎవరమ్మా?
తెల్ల తెల్ల తాలే కదా, మిషన్ పట్టాలి కదా, మిషన్ ఉన్నాయి కదా, మిషన్ తాలే కదా కొంచెం తెల్లది.
గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం.
అదేవిధంగా.
ఆలోచన చేయాలి
నిజంగా పండగ రోజు. దీనికి కారణము ప్రభుత్వము వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు
బ్రదర్. అయిపోయినాక.
ఓపెన్ చేశాము. అట్లాగే ఫస్ట్ కాంటా కూడా పెట్టింది మనం సమ్మయ్య రైతుది. ఈ కొనుగోలు కేంద్రంలో జరిగేటువంటి సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పక్కాగా వినియోగించుకోండి. మాయిశ్చర్ చూస్తాము. సో మీకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా, అంటే ఈసారి ఎండలు కూడా ఉన్నాయి కాబట్టి నీడ, నీళ్లు ఇవన్నీ కూడా రైతులకు హమాలీల కొరకు ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుంది కలెక్టర్ గారి ఆదేశం. దయచేసి బయట అమ్ముకోకండి, దళారులకు అమ్ముకోకండి.